Hello friends, welcome to our channel maata muchata. నటి ప్రణీత సుభాష్, ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రెండోసారి గర్భం దాల్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ శుభవార్తను రీసెంట్ గానే అభిమానులతో పంచుకుంది. బావా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది నటి ప్రణీత సుభాష్. సెకండ్ హీరోయిన్ గా ఎక్కువ సినిమాల్లో నటించి మెప్పించింది. మంచి ఫామ్ లో ఉండగానే పెళ్లి చేసుకుంది నటి ప్రణీత. ఇక 2021లో నితిన్ రాజ్తో ప్రణీత సుభాష్ వివాహం జరిగింది. పెళ్లి తర్వాత కొంత విరామం తీసుకుంది ప్రణీత. ఇక ఈ దంపతులకు ఒక కూతురు కూడా ఉంది. ప్రస్తుతం రెండోసారి ప్రెగ్నెంట్ అయింది. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే ప్రణీత సుభాష్ తాజాగా తన ఫ్యాన్స్కి మరో శుభవార్తను పంచుకుంది. తన రెండో గర్భం గురించి ప్రణీత సుభాష్ సంతోషంతో ప్రకటించింది. నటి ప్రణీత సుభాష్ బేబీ షవర్ ఫంక్షన్ని చాలా గ్రాండ్గా నిర్వహించాడు ఆమె భర్త. ఇందుకు సంబంధించిన ఫొటోస్ని కూడా షేర్ చేసింది. బెంగళూరులోని బెస్టియన్ గార్డెన్ సిటీలో ప్రణీత సుభాష్ బేబీ షవర్ వేడుక చాలా ఘనంగా జరిగింది. బంధువులు, స్నేహితులు, ఇండస్ట్రీ నుంచి నటి ప్రణీత ఆత్మీయులు కూడా ఈ వేడుకలో పాల్గొని సందడి చేశారు. ఇక ఈ వేడుకలో ప్రణీత కుటుంబం డ్రెస్ కోడ్ను కూడా ఫాలో అయినట్టు తెలుస్తుంది. ఫ్యామిలీ అంతా వైట్ కలర్ డ్రెస్లో మెరిసిపోయారు. ఇక ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఫ్యాన్స్ రకరకాల కమెంట్స్ చేస్తున్నారు. తాజాగా నటి ప్రణీత శ్రీమంతం ఫంక్షన్ ఫొటోస్ కొన్ని బయటికి వచ్చాయి. మరి వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. త్వరలో రెండో బిడ్డకు జన్మనివ్వబోతున్న నటి ప్రణీతకు కంగ్రాచులేషన్స్. మీరు కూడా విషెస్ చెప్పాలనుకుంటే ఆమెకు కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.